Hi, I'm Doctor Teja, osteopath, chiropractitioner, physiotherapist and acupuncturist. మన దగ్గరికి వెంకటేశ్వర్ గారు అని చెప్పేసి ఒక పేషెంట్ రావడం జరిగిందండి. సో ఆయనకి క్రానిక్ డిస్క్ బల్జెస్ అనమాట. అంటే ఒక ఐదు నిమిషాలు కూర్చున్నా కూడా మళ్ళీ ఇంకొక ఐదు నిమిషాలు పడుకుంటే కానీ ఆయనకి ఆ పెయిన్ అనేది సబ్సైడ్ కాకపోయేది. అంటే కంటిన్యూస్ గా పుల్లింగ్ అండ్ రేడియేటింగ్ పెయిన్ ఉండేది. సో ఆయన మన దగ్గర రాకముందు పిఆర్పి ట్రీట్మెంట్స్ కానీ అదర్ అలోపతి మెడికేషన్స్ కూడా తీసుకున్నారు. Past one and half year నుంచి తీసుకుంటున్నారు. సో మనది ఇన్స్టా అండ్ ఎఫ్బీలో చూసి మన వీడియోస్ వాళ్ళు ఇక్కడికి రావడం జరిగింది అనమాట మన క్లినిక్కి. సో ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మనం అదర్ పేషెంట్స్ అడగమని చెప్పాము. వాళ్ళు కూడా అదర్ పేషెంట్స్ అడిగి తెలుసుకున్నారు. అందరికీ కూడా పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఇవ్వడంతో ఏంటంటే మన దగ్గర ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. అండ్ ఆయనకి ట్రీట్మెంట్ అయిపోయి కూడా ఆల్మోస్ట్ త్రీ మంత్స్ అయిపోయింది మన ట్రీట్మెంట్ ఇచ్చి కూడా. ఇప్పుడు త్రీ మంత్స్ తర్వాత ఆయన మళ్ళీ ఒకసారి చెక్ చేయించుకుందాం, మళ్ళీ ఏమైనా ప్రాబ్లమ్ ఏమైనా ఉందా ఇన్సైడ్ అంటే ఆయన సిమ్టమేటిక్ అయితే జీరో మాట, అంటే ఏ పెయిన్ లేదు, రేడియేటింగ్ పెయిన్ లేదు. ఈ త్రీ మంత్స్ గ్యాప్ లో కూడా మన త్రీ మంత్స్ బ్యాక్ ఆయనకి ఒక ఫిఫ్టీన్ డేస్ థెరపీ అనేది ఇచ్చాం. ఈ కైరోప్రాక్టిక్ కానీ అండ్ ఆస్టియోపతి మ్యానిపులేషన్స్ కానీ అలానే ఆక్యుపెంచర్ కానీ ఫిజియోథెరపీ కానీ ఇవన్నీ కాంబినేషన్ థెరపీస్ ఇచ్చామన్నమాట. సో ఇచ్చిన తర్వాత ఈ త్రీ మంత్స్ గ్యాప్ లో కూడా ఆయనకి పెయిన్ అనేది మళ్ళీ అగ్రివేట్ అనేది అవ్వలేదు ఇప్పటివరకు కూడా. సో ఒకసారి ఆయనని అడిగి తెలుసుకుందాం. ఇంకోటి వెంకటేశ్వర్లు గారు ఆయన స్కూల్లో గవర్నమెంట్ స్కూల్లో టీచర్ కింద వర్క్ చేస్తున్నారు. సో ఆయనకి ఏంటంటే లాంగ్ స్టాండింగ్ ఉండడం వల్ల ఈ పెయిన్ అనేది సో ఫస్ట్ ఇనిషియల్ గానే పెయిన్ స్టార్ట్ అయింది one and half year back. వాళ్ళకి ఏంటంటే కాకపోతే లాంగ్ స్టాండింగ్ ఈ టీచింగ్ క్లాసెస్ చెప్పడంతో ఏంటంటే ఆ పెయిన్ అనేది లెగ్ వర్క్ కూడా రేడియేట్ అవ్వడం జరిగింది అనమాట. సో ఈ త్రీ మంత్స్ లో కూడా ఆయనకు పెయిన్ అనేది రాలేదు. సో ఒకసారి ఆయన మాటలను అడిగి తెలుసుకుందాం. అండ్ బిఫోర్ ట్రీట్మెంట్ ఎలా ఉండేది అండ్ ఆఫ్టర్ మన ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత ఎలా ఉంది ఇప్పుడు అనేది ఒకసారి అడుగుదామండి. Hi, I'm Doctor Teja, osteopath, chiropractitioner, physiotherapist and acupuncturist. మన దగ్గరికి వెంకటేశ్వర గారు వచ్చారండి. ఇన్ ఎప్పుడు వచ్చారు వెంకటేశ్వర గారు? మేబీ మార్చ్లో,
మార్చి టెన్.
మార్చ్ టెన్త్కి వచ్చారు. అప్పుడు మనం వన్ వీక్ థెరపీ ఇవ్వడం అని జరిగిందండి. సో అప్పుడు ఆయనకి ఈ క్రానిక్ బ్యాక్ పెయిన్ అనేది ఉండేది. తర్వాత వన్ వీక్ తర్వాత మళ్ళీ ఇప్పుడు మనకు ఆఫ్టర్ త్రీ మంత్స్ ఇప్పుడు రావడం జరిగింది. ఈ త్రీ మంత్స్ లో పెయిన్ ఏమైనా వచ్చిందా లేకుంటే తగ్గిన పెయిన్ అలానే ఉందా, before and after treatment results ఎలా ఉన్నాయి అనేది ఒకసారి అడిగి తెలుసుకుందాం. వెంకటేశ్వర గారు, మీ ప్రొఫెషన్ అండి?
నేను ప్రైవేట్ స్కూల్లో మ్యాథ్స్ టీచర్ని సార్.
ఓకే
ఆ, నాకేంటంటే నా పేరు వెంకటేశ్వర్లు, మాది సూర్యాపేట డిస్టిక్, కోదాడ నుంచి వచ్చాను.
ఓకే
నాకేంటంటే పదమూడు పద్నాలుగు సంవత్సరాల నుంచి బాగా ఇబ్బందులు, అంటే బాగా బ్యాక్ పెయిన్స్.
ఓకే
ఈ థర్టీన్ ఇయర్స్ కూడా చాలా హాస్పిటల్స్ తిరిగాను.
okay okay
thirteen years నుంచి, థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ నుంచి చాలా హాస్పిటల్స్ తిరిగాను.
ఓకే
చాలా మంది ఆర్థోపెడిక్, న్యూరో సర్జన్స్ కూడా కలిశాను.
కన్సల్ట్ అయ్యారు. ఓకే
ఇంతవరకు అయితే ఎవరిని కలిసినా కానీ నాకు వంగొద్దు అని చెప్పేవాళ్ళు.
ఓకే
చాలా టాబ్లెట్స్ అవన్నీ, ఎక్స్రేస్ అవన్నీ చాలా ఖర్చు పెట్టాను. నేను యూట్యూబ్లో చూసి ఇక్కడికి రావడం జరిగింది.
ఓకే ఇప్పుడు మన దగ్గర ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత ఎలా ఉంది వెంకటేశ్వర గారు?
చాలా బాగుంది సార్. నేను కనీసం బాత్రూమ్ పోతే కూడా కూర్చోలేని పరిస్థితిలో ఉన్నాను.
ఓకే
కింద కూర్చొని కూడా భోజనం చేసే పరిస్థితిలో లేను.
ఓకే
అంత తీవ్రమైన ఇబ్బందులు పడ్డాను. ఇక్కడికి వచ్చాక థర్టీన్ ఇయర్స్ ప్రాబ్లం కూడా just ten days ten days ఇంత రికవర్ వస్తుందని కూడా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఓకే ఇప్పుడు మనం ఇప్పుడు బెండ్ ఒక్కసారి బెండ్ అయి చూపించగలుగుతారండి?
చాలా బాగుంది సార్. నేను ఇప్పుడు చాలా బెండ్ అవ్వగలుగుతాను. ఫస్ట్లో ఏంటంటే ఇంతవరకు కూడా నేను వంగ వంగలేకపోయాను.
అవ్వలేదు. అవును అవును,
అంత వంగటానికి చాలా ఇబ్బంది పడ్డాను. ఇప్పుడు నేను ఇంతవరకు కూడా
ఇబ్బంది ఏం లేదు.
ఇంతవరకు కూడా బెండ్ కాలేదు.
అవును. ఇంకోటి మీ బ్యాక్ పెయిన్ అంటే మీ professional strain, maybe long standing వల్ల కూడా ఉంటుంది మీకు కొంచెం, అవునా? మీ టీచింగ్ ప్రొఫెషన్ కావడంతో కూడా కొంచెం.
అవును,
కూర్చోండి వెంకటేశ్వర. సో మనకి ఇదండి. సో ఇంప్రూవ్మెంట్ అనేది ఇలా ఉంది. ఇప్పుడు మనం ఆల్మోస్ట్ థెరపీ అయితే త్రీ మంత్స్ అయిపోయింది వెంకటేశ్వర గారు. ఈ త్రీ మంత్స్ ఏమైనా పెరిగిందా తగ్గింది? మళ్ళీ
అండ్ పెరగలేదు సార్, అట్లనే అట్లనే ఉంది.
బెటర్ గా అలానే ఉంది, మన తగ్గింది అలానే ఉంది, అలా ఉంది.
నేను మీరు జాగ్రత్తగా వాడుతున్నాను, చేసుకున్నాను.
మీరు జాగ్రత్తగా చెప్పినవన్నీ ఫాలో అప్ చేస్తున్నారు. ఓకే, ఇప్పటి వరకు అయితే మీకు మీ అంటే మీ డైలీ యాక్టివిటీస్ లో అయితే ఇబ్బంది ఏం లేదు కదా?
లేదు, అసలు ఇబ్బంది లేదు సార్, చాలా రిలీఫ్గా
ఇబ్బంది ఇప్పుడు అందరిలాగా ఆల్మోస్ట్ నార్మల్ గా మీ యాక్టివిటీస్ అన్ని మీరు చేసుకో చేసుకుంటారు, ఇబ్బంది ఏం లేదు.
చేసుకున్నాను.
సో ఇక్కడ మనకి ఏంటంటే ఒక థెరపీ అంటే ఇప్పుడు థెరపీ ఇస్తాము, తగ్గుతుంది. దాని తర్వాత కూడా ఏంటంటే ఇక్కడ చూపించిన ఎక్సర్సైజెస్ కానీ అండ్ న్యూట్రిషన్ కూడా. అంటే మనకి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇప్పుడు బోన్స్ ఒకటి కాల్షియం ఒకటే చాలా మంది అవసరం, కాల్షియం సప్లిమెంట్స్, కానీ వైటమిన్ కే అవసరం అవుతుంది, అలానే మినరల్స్ మెగ్నీషియం అవసరం అవుతుంది, అలానే నర్వస్ సిస్టమ్ కి బీ ట్వెల్వ్ ఒకటి, బీ సిక్స్ పారాడాక్సిన్, ఇలా చాలా విటమిన్స్ అన్ని కూడా మనకి సప్లిమెంట్స్ రూపంలోనే తీసుకోవాలంటే కుదరదు అనమాట. సో దానికి సరిపడే న్యూట్రిషన్ కూడా మనం ఫాలో అవ్వాల్సి ఉంటుంది మనకి. సో ఇక్కడ ఏంటంటే థెరపీతో పాటు న్యూట్రిషనల్ చేంజెస్, అలానే మనం దాంతోపాటు లైఫ్ స్టైల్ చేంజెస్ కూడా కొన్ని చెప్తాం. అంటే కొన్ని డిస్క్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు సిమ్టమాటిక్ గా హండ్రెడ్ పర్సెంట్ తగ్గినప్పటికీ కూడా ఒకవేళ డిస్క్ డిహైడ్రేట్ అయింది అనుకోండి, అది మన మోకాలు గుజ్జు జరిగింది అంటాం కదా, అలానే ఈ డిస్క్ లో seventy percent water and thirty percent glycoproteins ఉంటాయి. Thirty to forty percent dehydrate అయినప్పుడు సిమ్టమ్స్ సబ్సైడ్ అయినా లోపల twenty to thirty percent problem అనేది ఉంటుంది అనమాట. సో చాలా మంది ఏంటంటే సిమ్టమాటిక్ గా కంప్లీట్ తగ్గిపోయింది కదా లోపల ఏం లేదనుకుంటారు. బట్ మనం ఏంటంటే వీళ్ళకి అదే చెప్పాలి, లోపల ఎంతవరకు మనకి సిమ్టమాటిక్ గా తగ్గినంత మాత్రం లోపల డీజనరేషన్ లేకపోతేనేమో హండ్రెడ్ పర్సెంట్ తగ్గుతుంది. డీజనరేషన్ ఉంటే అది రీజనరేట్ అవ్వడం అనేది చాలా కష్టం. ఇంకొకటి ఏంటంటే వన్స్ డీజనరేట్ అయింది మనకి రీజనరేట్ అనేది అవ్వదన్నమాట. సో అలాంటిటప్పుడు ఏంటంటే వీళ్ళు కేర్ఫుల్ గా ఉంటే అది రియాకర్ అయ్యే ఛాన్సెస్ చాలా వరకు తక్కువగా ఉంటాయి. అందుకని ఇక్కడ life style changes, nutritional changes కానీ, రెగ్యులర్ గా కొన్ని ఎక్సర్సైజెస్ కానీ, అలానే కొంచెం హెవీ వెయిట్స్ కూడా లిఫ్ట్ చేయొద్దని చెప్తాం అన్నమాట. సో అన్ని ఫాలో అవుతే చాలా వరకు రియాకర్ అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువ. వన్స్ మనం స్పైన్ అలైన్ చేసిన తర్వాత ఇవన్నీ వీళ్ళు ఫాలో అప్ చేస్తే, అందుకే వెంకటేశ్వర గారికి ఈ త్రీ మంత్స్ లో మళ్ళీ రియాకర్ అయ్యే అంటే ఇంత క్రానిక్ డిస్క్ బల్జెస్ ఉన్నప్పటికీ కూడా రియాకర్ అనేది అవ్వలేదు. So thank you very much అండి.